డీజీపీ శివధర్ రెడ్డి మాట్లాడుతూ చనిపోయిన కానిస్టేబుల్ ప్రమోద్ అందరితో కలిసిమెలిసి ఉండేవాడని తెలిసింది. విధి నిర్వహణలో ఏమాత్రం తగ్గేవాడు కాదని అందరూ చెప్తున్నారు. అంత మంచి వ్యక్తిని కోల్పోవడం బాధాకరం. ప్రమోద్ కుటుంబానికి పోలీస్ శాఖ, ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు.
4 రోజుల కింద మన ప్రమోద్ కుమార్ అనే సిసిఎస్ కానిస్టేబుల్ను అతని విధి నిర్వహణలో చేస్తున్నప్పుడు అతని పైన కత్తితో దాడి చేసి చంపినటువంటి సంఘటనకు సంబంధించి ఆ ఫ్యామిలీని పలకరించేందుకు, పరామర్శ చేసేందుకు అని చెప్పి ఇక్కడికి వచ్చినాను. ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీ విజయ్ కుమార్తో కలిసి వారి ఫ్యామిలీకి వాళ్ళ ఉదయమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోలీస్ కమెమొరేషన్ స్మారక పరేడ్లో వారికి అందజేసినటువంటి ఎక్స్గ్రేషియా 1 కోటి రూపాయలు, అట్లానే లాస్ట్ మంత్ సెప్టెంబర్ సంబంధించిన జీతం ఏదైతే వచ్చిందో ఆయనకు, అది ఆయన రిటైర్ అయ్యేంత వరకు అదే జీతాన్ని ప్రతి నెల వాళ్ళ కుటుంబానికి అందించేటువంటి నిర్ణయము. అట్లానే వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగము, అట్లనే 300 గజాల ఇంటి స్థలము, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా వచ్చేటువంటి భద్రత, తర్వాత ఇన్సూరెన్సు అట్లాంటివన్నీ కూడా కలిసి వారి వాళ్ళ అనౌన్స్ చేసిండ్రు పోలీస్ కమెమొరేషన్ పరేడ్లో. వారి చిన్న ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు, ప్రైమరీ స్కూళ్ళు ఇంకా స్కూల్కి పోని వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు. వారికి సంబంధించినటువంటి బాగోగులు చూసేందుకని చెప్పి వారిని ఒకసారి పలకరించేందుకని చెప్పి ఇక్కడ వచ్చినారు. వారి గురించి, ప్రమోద్ కుమార్ గురించి నేను జనరల్గా ఎంక్వైరీ చేసినాను అక్కడ హైదరాబాద్ ఉన్నప్పుడు కూడా. చాలామంది ఆయన గురించి చెప్పేది ఏంటంటే, అందరికీ ఈ వర్గము ఆ వర్గం అనకుండా, ఈ మతము ఆ మతం అనకుండా అందరితో కలిసిమెలిసి ఉండేవాడు, ఒక తలలో నాలుకలాగా ఉండేవాడు, అసలైన పోలీస్ ఆయన, మంచి కష్టాలు ఉన్నప్పుడు ఆదుకునే టైపు. అట్లానే విధి నిర్వహణలో చాలా వెనక ముందు ఆడకుండా గట్టిగా చేసేవాడని చెప్పి నాకు తెలిసింది. అటువంటి మంచి మెరుగైనటువంటి పోలీసును కోల్పోయినందుకని చెప్పి మా పోలీస్ శాఖ చింతిస్తున్నది, వారి కుటుంబానికి సానుభూతి అందజేస్తున్నది. So thank you very much.
Sir, ఈ ఎన్కౌంటర్ సంబంధించి హ్యూమన్ రైట్స్ నుంచి నోటీసులు వచ్చాయి. 24th కోర్టుకు హాజరు కావాలని తెలుస్తుంది. మీకు ఏమైనా అందాయా నోటీసులు? ఏంటి దాని మీద రెస్పాన్స్?
ఇప్పుడు అది ఒకటి ఆల్రెడీ ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ మొదలైంది.
నిన్న సాయంత్రమే ఇందులో జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ గారు ఇంక్వెస్ట్ చేసిండ్రు. పోస్ట్ మార్టం అయిపోయింది. ఇప్పుడు ఆ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పక్క జిల్లాకు చెందినటువంటి ఒక ఎస్డిపిఓ గారు దాన్ని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో మనము మాట్లాడడము సరైనది కాదు. అది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు అవుతుంది. కాబట్టి దాని గురించి మాట్లాడడం ఏం లేదు.
Sir, DGP sir.
Yes.
ఇప్పుడు ఒక ప్రాంతాల్లో తరచుగా కత్తిపోట్లు జరుగుతూనే ఉన్నాయి సార్. కొంచెం ఆ ప్రాంతం పైన దృష్టి పెట్టాలి. అక్కడనే ఈ ఇబ్బంది ఎక్కువగా ఉంది సార్.
ఓకే అండి, అది పాయింట్ నోట్ చేసుకున్నాము. అది సిపి గారికి చెప్తాను, సిపి గారు కూడా నోట్ చేసుకున్నాం.
సార్, ఎన్కౌంటర్లో ఎన్ని రోజుల కాల్పులు జరిగింది?
ఇప్పుడు అదంతా ఇన్వెస్టిగేషన్ లో భాగం అండి. ఇప్పుడు చెప్పినా కదా, ఇంతకుముందు చెప్పినా కదా, అది ఇక దాని గురించి మాట్లాడడానికి లేదు. ఇన్వెస్టిగేషన్ లో మాట్లాడితే అది వారిని ప్రభావితం చేసినట్టు అవుతుంది. Thank you.
Sir, last తెలంగాణలో మావోయిస్టులు వరుసగా లొంగిపోతున్నారు. ఇంకా ఎంతమంది ఉన్నారు సార్? వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇవాళ ఉదయం కూడా సీఎం గారు చాలా ఓపెన్, గౌరవ ముఖ్యమంత్రి గారు ఓపెన్ గా వారికి welcome మన ఆఫర్ ఇచ్చిండ్రు, మీరు వచ్చేసేయండి, ప్రభుత్వం ముందు ఆత్మసమర్పణ చేసుకోండి అని చెప్పి. సో మేము కూడా అదే చెప్తున్నాము. ఇంకా 65 మంది సుమారుగా మన తెలంగాణ వాళ్ళు ఇంకా యూజువల్గా ఉన్నారు. అందులో నాయకత్వ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఒక 40 వరకు ఉన్నట్టున్నారు. మళ్ళీ మేము మరొకసారి ఈ మావోయిస్టు.